ఈ ధర్నాని, ఈ టెంట్ని అమ్మడం లేదనే నిర్ణయాన్ని ఇప్పుడు కూడా మీరు వెనక్కి తీసుకోలేదు. తీసుకుంటే వెళ్ళిపోతాం. మరి ఎక్కడా లేని విధంగా కాంట్రాక్ట్ కార్మికులు మొన్న సమ్మె చేస్తే ఎవరో పోలీస్ అధికారి చెప్తా ఉన్నారు, 900 మంది పోలీసులు ఉంటే విశాఖపట్నం జిల్లాలో 650 మంది పోలీసులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పెట్టారట.
సిగ్గు సిగ్గు.
దేనికోసం? ఉద్యోగాలు తీసేయడం కోసం. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి.
ఎక్కడ నూకరాజు
రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారు చేస్తామని చెప్పేసి, మరి ఇంట్లో ఉన్న ఉద్యోగాలు తీసేస్తా ఉన్నారు.
రండి. ఊర్లో ఉన్నావు.
కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చెబుతూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. కలెక్టర్ ఆఫీసుల దగ్గర, మండల కేంద్రాల్లోనూ అన్ని చోట్ల కూడా ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని మనం కూడా ఇక్కడ నిరసన తెలియజేయడం కోసం వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం మన కుర్చీలు ఆక్రమించి టెంట్లో కూర్చోవడం అత్యంత దుర్మార్గం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇక్కడ వాడు కావాలంటే ఇంకో టెంట్ వేసుకోవచ్చు, పక్కన కూర్చోవచ్చు. మన టెంట్ ఆక్రమించి మన కుర్చీలో కూర్చోవడం అనేది సరైనది కాదు. ఇది మన సెలవులు పెట్టుకొని న్యాయమైన పద్ధతులు, న్యాయ పద్ధతులు ఇక్కడ ఉద్యమం చేస్తా ఉన్నాం. కాబట్టి పోలీసులు కుర్చీలు టెంట్ ఆక్రమించారు కాబట్టి గత్యంతర పరిస్థితుల్లో కింద కూర్చోవాలని పరిస్థితి వచ్చింది. దయచేసి మీరు అందరూ క్షమించాలి. ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇది మానవ హక్కులు ఖచ్చితంగా భంగమే. కాబట్టి చేయనివ్వండి, ఎంతకాలం చేస్తారో చూద్దాం. మేము అడిగేది మా పట్టు కొట్టొద్దు, 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఉద్యోగాలు తీయొద్దు అని చెప్పేసి. రెండోది, రాష్ట్ర ప్రభుత్వానికట జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవట, స్టీల్ ప్లాంట్ కంటే పోలీసులు ఫ్రీగా ఇస్తారట. 170 మంది పోలీసులు లోపల కాపలా కాయడం కోసం జీవితాన్ని ఇస్తామని చెప్పేసి ఒప్పందం చేస్తా ఉంది ప్రభుత్వం.
ఒప్పందం అయిపోయింది.
దీని అర్థం ఏంటి?
స్పెషల్ ప్రొటెక్షన్ ఎస్టీఎఫ్.
ఎందుకు ఇస్తా ఉన్నారు? కాబట్టి ఇవన్నీ ఆలోచించాలన్న అవసరం అనేది ఉంది. ఇదే నేపథ్యంలో 280% జీతాలు కార్మికులకి, పర్మనెంట్ ఉద్యోగులకి గత 9 మాసాలు కూడా జీతాలు ఇవ్వడం లేదు. చివరికి నూతనంగా చేరిన ఉద్యోగులు 500 రూపాయలు పెట్రోల్ పోసుకోవడం కూడా అడుక్కునే పరిస్థితి వచ్చింది. జీతాలు ఇవ్వకుండా 120% ఉత్పత్తి చేస్తూ మార్చిలో 18 కోట్లు, ఏప్రిల్లో 72 కోట్లు, మేలో మరి ఇంకా లాభాలు తేల్చాలి. లాభాలు వస్తున్నా సరే జీతాలు ఇవ్వకపోవడం దీన్ని ఏమనాలని చెప్పి అడుగుతా ఉన్నాం. చారిజమా పైసా జీతమా? పని చేసినోడు కూలి పక్కర్లేదని ఎవడని చెప్పాడా? నువ్వు కూలి తీసుకోవడం లేదా? జీతం కూడా ఇవ్వకుండా 9 మాసాల నుంచి పని చేయమని దిక్కుమాలి పడుతుంది. సేల్లో కలపని అడుగుతా ఉన్నాం. ఒక రూపాయి ఖర్చు లేదు సేల్లో కలపడం కోసం, ఒక్క రూపాయి ఖర్చు లేదు. ఎందుకు నిర్ణయం చేయడం లేదు? రాజకీయాలు కాదా? సొంతకాలు కేటాయించమని అడుగుతా ఉన్నాం. కేటాయించడంలో ఒక రూపాయి ఖర్చు లేదు, ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ ముక్క తీసి ముక్కిటి పక్క పక్కట్లేమా, అది కూడా చేయడం లేదు.
ఈ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డబ్బు సంపాదించి ప్రజలకు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నా సరే పట్టించుకోవడం లేదు. కాబట్టి దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది. పూర్వీకుల త్యాగాలతో, 32 ప్రాణ త్యాగాలతో 16,000 మంది భూములు ఇచ్చి నిర్వాసితులు అయిపోతే ఈ ప్లాంట్ ఎవడో కబళించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు ఎలాంటి కుట్ర లేకపోతే 11,440 కోట్లు డబ్బులు ఇచ్చామని చెప్పి మీరు ఆ డబ్బులు పెట్టి ఒక మిషన్ కొన్నారా, ఒకటన్నా ఐరన్ ఓర్ కొన్నారా, ఒకటి జీతం ఇచ్చారా, ఓ మిషన్ మరామతు చేశారా? ఏమీ చేయలేదే. పార్లమెంట్ సాక్షిగా 19 లక్షల కోట్లు ఎగ్గొట్టినటువంటి పెద్ద మనుషులు 10,000 కోట్లు పట్టుకెళ్లి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కట్టకపోతే రాష్ట్రపతి గారి పేరు మీద యాస్తి ఎక్కడ పోతుందండి? బ్యాంకులు కట్టారు, బ్యాంకులు కట్టాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా ఎవరినో దృష్టిలో పెట్టుకుని ఢిల్లీ నుంచి పరిపాలన చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం మేము, అయ్యా మీరు సమర్థవంతమైన యాజమాన్యాన్ని ఇక్కడ వేస్తామని చెప్పి చెప్పారు, సంవత్సరం కావస్తా ఉంది, వెయ్యండి ఇక్కడ చైర్మన్ లేడీ కంపెనీకి పూర్తిగా చైర్మన్ కావాలని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తా ఉన్నాం. తద్వారా స్టీల్ ప్లాంట్ నడుస్తుంది, పూర్తిగా ఉత్పత్తిలో ముందుకు పోతుంది.
Don't forget to like, subscribe and share the videos.